హాయ్ అండి, welcome back to our channel Sai Mata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు ముందుగా వారాహి అమ్మవారిని అందరూ కూడా మనసులో ఒక్కసారి తలుచుకొని దుర్గా అమ్మవారిని మనసులో ధ్యానించుకొని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు video ఏంటి అంటే కనుక మోస్ట్ రిక్వెస్టెడ్ video అండి. చాలామంది అడుగుతున్నటువంటి video. మాకు మా భర్త చెప్పిన మాట వినాలంటే ఏం చెయ్యాలి అన్న ప్రశ్న, అన్న కామెంట్. చాలామంది అయితే మన వీడియోల్ని, మన ఛానల్లోని వీడియోస్ కింద చాలామంది కామెంట్స్ పెడుతూనే ఉన్నారండి. మా భర్తలో మార్పు రావాలి, మా భర్త మా నా మాట వినాలి, మేము చెప్పినట్టు వినాలి, దీనికోసం ఒక video ఇవ్వండి ప్లీజ్ అంటూ చాలామంది రిక్వెస్ట్ చేసిన video ఇదైతే. లేడీస్ మాత్రం మిస్ అవ్వకుండా, స్కిప్ చెయ్యకుండా ఈ video మొత్తంగా చూడండి. ప్రతి ఒక్క స్త్రీకి కూడా ఈ video అన్నది చాలా బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్క స్త్రీ కోరిక కూడా ఇదే ఉంటుంది. నా భర్త నా మాట వినాలి, నాకు విలువనివ్వాలి, నేనన్నా నా మాటన్నా నా భర్త విలువనివ్వాలి అని ప్రతి ఒక్కరూ కోరుకుంటూనే ఉంటారు. కాబట్టి ఇది ప్రతి ఒక్కరికి చాలా యూజ్ అయ్యే video అండి. ఇక ప్రాబ్లమ్స్లో ఉన్నవాళ్ళు ఎలాగో తప్పక చేసుకోవాల్సిందే. లేదా ప్రాబ్లమ్స్ లేని వాళ్ళు కూడా ఈ నామం, ఇప్పుడు నేను చెప్పబోయే నామం ఏదైతే ఉందో ఆ నామం చెప్పుకుంటే మీకు అన్యోన్య దాంపత్యం కలుగుతుందండి. మీ భర్త మిమ్మల్ని బాగా అర్థం చేసుకుంటారు, ప్రేమగా చూసుకుంటారు, మీకు విలువనిస్తారు, మిమ్మల్ని మీరు కోపంలో ఉన్నప్పుడు బుజ్జగిస్తారు, లాలిస్తారు, అన్నీ కూడా చేస్తారు. కాబట్టి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. video ఎక్కడ స్కిప్ చేయకండి, మన video చివరి దాకా చూడండి. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి, ఎవరైతే మీకు తెలిసిన వాళ్ళు ఇలా మా భర్తలు సరిగ్గా చూసుకోవటం లేదు అని ఎవరైతే బాధపడుతూ ఉన్నారో అలాంటి వారికి తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళ కాపురాన్ని నిలబెట్టిన పుణ్యం మీకైతే వస్తుంది. ఇక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, ఓకేనా? ఇక ఈరోజు video అయితే చాలామంది అడుగుతున్న, అంటే కామెంట్ రూపంలో కామెంట్స్ పెడుతున్నారండి. భర్త చెప్పిన మాట వినటం లేదు, నేనన్నా నా మాటన్నా లెక్క చేయటం లేదు, నన్ను వదిలి వెళ్ళిపోయారు, నేను పుట్టింటిలో ఉన్నాను, నా భర్త పక్కదారులు పట్టారు, నన్ను వదిలేసి థర్డ్ పర్సన్తో ఉంటున్నారు, నన్ను నా పిల్లలను పట్టించుకోవటం లేదు, రోడ్డు మీద వదిలేశారు, లేదా పుట్టింట్లో వదిలేశారు, లేదా మా కర్మకు మమ్మల్ని వదిలేశారు, అస్సలు పట్టించుకోవటం లేదు, మమ్మల్ని చాలా నిర్లక్ష్యం చేస్తున్నారు, కనీసం ఖర్చులకి డబ్బులు కూడా ఇవ్వటం లేదు, తినటానికి కూడా తిండి లేక ఇబ్బంది పడిపోతున్నాం, తనేమో అవతల వ్యక్తితో చాలా సంతోషంగా ఉన్నారు, నేనన్నా నా మాటన్నా అస్సలు గిట్టటం లేదు, నా ముఖం చూస్తేనే సహించటం లేదు ఆయనకి, నేను ఏమి మాట్లాడినా కూడా తనకి నచ్చటం లేదు, నా ముఖం చూస్తేనే రుసరుసలు చిరాకులు పడుతూ ఉంటారు, ముఖం తిప్పేసుకుని వెళ్తూ ఉంటారు. నా నీడను కూడా ఆయన సహించటం లేదు. నేను ఎంతో ప్రేమగా మాట్లాడాలని దగ్గరకు వెళ్ళినా కూడా ఆయన అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతున్నారు. ముఖం తిప్పేసుకుంటున్నారు. నా ముఖాన్ని నువ్వంటే నాకు ఇష్టం లేదు, నిన్ను మాట్లాడటం ఇష్టం లేదు అన్నట్టు చెప్పేస్తున్నారు. కానీ నన్ను పెళ్లి చేసుకున్నప్పుడు చాలా ఇష్టపడే పెళ్లి చేసుకున్నారు. కానీ కొన్ని రోజులు పోయాక నేను ఆయనకు నచ్చటం లేదు. నేను నచ్చలేదని వేరే అక్రమ సంబంధం పెట్టుకున్నారు. నేను అడిగితే దానికి ఆయన చెప్పిన కారణం, నువ్వు ఎప్పుడు చూసినా ఏడుపు ముఖం పెట్టుకుని ఉంటావు, నిన్ను చూస్తూనే చిరాకు, నిన్ను చూస్తుంటే నాకు నచ్చటం లేదు అని. ఇలా చాలామంది చాలా చాలా కంప్లైంట్స్ అయితే చెప్తున్నారండి భర్తల మీద. నా భర్త నా మాట వినాలంటే ఏం చెయ్యాలి, దీని గురించి ఒక video చెయ్యండి ప్లీజ్ అంటూ చాలామంది అడిగారండి. ఇంకొంతమంది భర్తలైతే ఫ్రెండ్స్తోనో రిలేటివ్స్తోనో బయట వాళ్లతోనో చాలా చక్కగా హ్యాపీగా నవ్వుతూ తుళ్ళుతూ జోక్స్ వేస్తూ ఎక్కడ లేని సంతోషాన్నంతా అక్కడ చూపిస్తూ ఉంటారు, ప్రదర్శిస్తూ ఉంటారు. ఆఖరికి భార్య దగ్గరికి వచ్చేసరికి మూతు ముడుచుకుంటారు, ముఖం గంటు పెట్టుకుంటారు, ముఖం తిప్పేసుకుంటారు. మాట్లాడటం కూడా కసురుకుని చిరాకుతో మాట్లాడతారు. ఓ నవ్వు ఉండదు, ఓ ముద్దు ముచ్చట కూడా ఉండదు. ఇంకొంతమంది ఎలా ఉంటారంటే, నా మాటే వినాలి, నేను చెప్పిందే చెయ్యాలి, నేను గీసిందే గీత, రాసిందే రాత, నా మాటే శాసనం అన్నట్టు కొంతమంది అయితే ఉంటారు. భార్యని నోరెత్తి కనీసం మాట మాత్రానికి కూడా మాట్లాడనివ్వరండి. వాళ్ళు ఏదనుకుంటే అది జరిగి తీరాలి అంతే. ఇంట్లో భార్య ఏదైనా చెప్పబోతే కూడా, నువ్వేంటి నాకు చెప్పేది, నీ మాట నేనెందుకు వినాలి, నాకన్నీ తెలుసు, నువ్వు నోరు మూసుకొని పడుండు, ఇలాంటి సమాధానాలు కూడా వస్తాయి. భార్య మాట వినకుండా మొండి అంటే జగమొండిగా ప్రవర్తిస్తూ ఉంటారు కొంతమంది. నిజానికి ఏమంటే మిమ్మల్ని నమ్ముకుని కన్న వాళ్ళని, అయిన వాళ్ళని అందరినీ వదిలిపెట్టి మీకోసం వచ్చిన భార్య మాట వింటే మీ గౌరవానికి భంగం ఏమైనా కలుగుతుందా? మీకు ఏదైనా నష్టం వస్తుందా? తన మాటకు విలువనిచ్చి తనతో తనకి గోరంత ప్రేమను మీరు చూపిస్తే తిరిగి కొండంత ప్రేమగా రెట్టింపు చేసి మీకు అందిస్తుంది కదా. అదెందుకు మర్చిపోతారు? తను మీ దగ్గర నుంచి కోరుకునేది తన మాటకు చిన్న విలువనివ్వమని, తనను ప్రేమగా పలకరించమని, మాట్లాడమని, అంతే కదా. అంతకు మించి ఇంకేం కోరుకుంటుంది? ఆ గోరంత భాగ్యానికి కొండంత మురిసిపోయి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మీ పిల్లల్ని, మీ తల్లిదండ్రుల్ని అందరినీ కూడా చక్కగా చూసుకుంటుంది కదా. మీరొక్కరే సరిగ్గా ఆమెను గౌరవించకుండా, ఆ మా ఆమె మాట అంటే లెక్క లేకుండా, ప్రేమ చూపించకుండా పోతే ఆమె మీ కుటుంబాన్ని ఎలా చూసుకోగలదు?
మీ అమ్మా నాన్నలను ఎలా ప్రేమగా చూసుకోగలదో చిన్న లాజిక్ కదా ఇది. మీరు గోరంత ఇస్తే చాలు, దానికి కొండంత పొంగిపోయి మీ కుటుంబానికి ఎంతో చేస్తుంది. అలాంటి ఆమెని కాసింత అర్థం చేసుకోండి, కాసింత ప్రేమని, ఆమె మాట అంటే కొంచెం లెక్క చేయండి, కొంచెం విలువ ఇవ్వండి ఆమెకి. నువ్వు చెప్పావు కదా కరెక్ట్గానే ఉంటుంది, చేస్తాను అని చూడండి. మీ భార్య ఎంత ఉత్సాహంతో మీ పనులన్నీ చేసి పెడుతుంది, మీకు ఎంత ప్రేమను చూపిస్తుంది. మామూలు కంటే కూడా పొంగిపోతుంది. చిన్న మాటే కావాల్సింది, ఎక్కువ కూడా అడగదు. ఇక ఇలా ఎవరైతే మాట వినకుండా మొండిగా భార్య అంటేనే పడకుండా ముఖం తిప్పేసుకుంటూ ఉంటారో, ఎవరైతే పెళ్ళాన్ని పుట్టింటికి తరిమేసి ఉంటారో, ఎవరైతే భార్య నచ్చలేదని వేరే వాళ్లతో రిలేషన్లో ఉంటారో, ఎవరైతే భార్యను లెక్క చేయకుండా ఉంటారో, అలాంటి భర్తలు ఎవరికైతే ఉన్నారో అలాంటి భార్యలందరూ కూడా ఇప్పుడు నేను చెప్పబోయే ఈ చిన్న మంత్రంతో మీ భర్తను మీకు నచ్చినట్లుగా, మీకు అనుకూలంగా, మీ మాట వినేటట్లు మీరు చేసుకోవచ్చండి. కాబట్టి లేడీస్ ప్రతి ఒక్కరూ కూడా ఎక్కడ మిస్ చేయకుండా ఇదైతే కంపల్సరీ చేసి చూడండి. లేడీస్ ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడే మంత్రం ఇదైతే. కాబట్టి అస్సలు మిస్ చేసుకోకండి. ప్రతి ఒక్కరికి కూడా చిన్న చితక గొడవలు, రుసరుసలు, చిరాకులు ఉంటాయి కదా, అవి కూడా పోతాయండి. అన్యోన్యంగా ఉంటారు దంపతులిద్దరూ. ఇద్దరి మధ్య ప్రేమ అన్నది చాలా బాగా ఉంటుంది. భర్త అన్నవారు చాలా బాగా అర్థం చేసుకుంటారు. మీ మనసు రవ్వంత కూడా నొప్పించకుండా చూసుకుంటారండి ఈ నామం, ఈ మంత్రంతో. కాబట్టి ప్రతి ఒక్కరూ చేసుకోండి. ఇక ఈ మంత్రాన్ని అయితే ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా రాసి పెట్టుకోండి. ఎందుకంటే ఎప్పటికైనా మీకు యూజ్ అవుతుందంటే, మీకు అమ్మాయిలు ఉంటే కూడా మీ అమ్మాయిల కాపురాలు సరిగ్గా లేకపోయినా వాళ్ళకు ఈ ఒక్క మంత్రం చెప్తే వాళ్ళ కాపురాలు బాగుంటాయి. లేదా మీ అక్క చెల్లెళ్ళు, మీ రిలేటివ్స్ ఎవరికైనా అవ్వనివ్వండి, చాలా మందికి యూజ్ అవుతుంది ఈ మంత్రం అయితే. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా రాసి పెట్టుకుని వేరే వాళ్ళకి షేర్ చేయండి. ఎందుకంటే ఎవరికి మాత్రం ఉండదండి, ప్రతి ఒక్కరికి కూడా భర్త నా మాటే వినాలి, నన్నే ప్రేమగా చూసుకోవాలి, నా భర్త నా చుట్టూనే తిరుగుతూ ఉండాలి అని ఎవరికి ఉండదు. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని ఎవరై ఎప్పుడైనా చేసుకోవచ్చండి. కానీ ఈ నవరాత్రుల్లో చెప్పుకుంటే అమ్మవారి అనుగ్రహంతో ఇంకా బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందండి. ఉదయం స్నానం చేశాక, దీపారాధన చేసుకున్నాక మీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు ఈ మంత్రాన్ని చెప్పుకోవచ్చండి. ఎంత చెప్పుకుంటే అంత మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. లేదండి మాకు టైం లేదు, మేము వర్కింగ్ ఉమెన్స్ అంటారా, స్నానం చేశాక రోజులో ఎప్పుడైనా కానీ ఒక సమయంలో మీకు ఫ్రీ ఉన్నప్పుడు, లేదా ట్రావెల్ చేస్తుంటారు బస్సులో కూర్చున్నప్పుడు, లేదా ఇలా ఇరవై ఒక్కసారైనా చెప్పుకుంటే చాలా మంచిదండి. కానీ స్నానం చేశాక మాత్రమే చెప్పుకోండి, స్నానం చేయకుండా అస్సలు చెప్పుకోవద్దు. ఇలా మీ భర్తలో మార్పు అన్నది వచ్చేదాకా కూడా ప్రతిరోజు కనీసం ఇరవై ఒక్కసారైనా ఈ మంత్రాన్ని చెప్పుకోండి. ఇక ఈ మంత్రం ఏంటి అంటే ఎంతో శక్తివంతమైన లలితా సహస్రనామంలోని ఒక నామం అండి. ఇది నామం ఏంటి అంటే, ఈ మంత్రం ఏంటి అంటే ఓం స్వాధీన వల్లభాయై నమః, ఓం స్వాధీన వల్లభాయై నమః, ఓం స్వాధీన వల్లభాయై నమః. ఇలా మీకు కుదిరిందనుకోండి, ఓపికన్నంతసేపు రోజులో ఎంతసేపు అయినా చెప్పుకోవచ్చు. కుదరలేదు అనుకోండి, ఇరవై ఒక్కసారి చెప్పుకోండి. మీ భర్తలో మీరు అనుకున్న మార్పు వచ్చేదాకా. మార్పు అయితే చ అతి త్వరలోనే వస్తుందండి. ఎందుకంటే మనందరికీ కూడా తెలుసు లలితా సహస్రనామానికి ఎంత శక్తి ఉంది అన్నది. లలిత పారాయణ చేస్తే మన ఇంట్లో ఎన్ని శుభాలు జరుగుతాయి, మనం కోరిన కోరికలు ఎన్ని నెరవేరుతాయి, మన ఇంట్లో ఎన్ని చెడు శక్తులు కానీ, నెగిటివ్ ఎనర్జీ కానీ, దుష్ట శక్తులు కానీ ఏవైనా ఉంటే కూడా పరారైపోతాయండి లలితా సహస్రనామ పారాయణం మన ఇంట్లో చేశామంటే. మరి అలాంటి పారాయణంలో ఉన్న ఈ మంత్రానికి ఎంత అద్భుతమైన శక్తి ఉంటుందో మీరు అర్థం చేసుకోండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ మంత్రాన్ని కుదిరితే మనము ఎలాగూ ప్రతిరోజు స్నానం చేశాక దేవుడి దీపం చేస్తాం, దేవ దీపారాధన చేసుకున్నాక పూజలో ఒక్క ఐదు నిమిషాలు ఈ మంత్రాన్ని కనుక చెప్పుకున్నట్లయితే మీ సంసారంలో ఎక్కడ గొడవలు, చిరాకులు, చికాకులు అన్నవే ఉండవండి. ఎంతో అన్యోన్యంగా ఉంటారు. కొంతమంది ఇళ్లల్లో అరుచుకుంటూ, కీచులాడుకుంటూ, గొడవలు, పెద్ద పెద్ద అరుపులు, ఒక్కరిని చూస్తే ఒకరికి పడదు, ఎలా ఉంటుంది. ప్రతి ఒక్కరూ తప్పకుండా ఏ స్త్రీ అయితే ఉంటుందో ఆమె ఈ నామాన్ని ప్రతిరోజు చెప్పుకోండి. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ఈ video చాలా మందికి యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. మన video మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.